వాళ్ళు ఎలాగుంటారంటే, వారు ఇంపైన మాటల వలనను ఇచ్చకముల వలనను నిష్కపటుల మనస్సులను మోసపుచ్చుదురు. మనం ఇంతవరకు వాక్యాన్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ తెలుసుకుంటూ తెలుసుకుంటూ మన జీవితాలను మార్చుకుంటూ వస్తూ ఉన్నాం, మన మనసులను మార్చుకుంటూ వస్తున్నాం. వారు ఏ విధంగా వస్తారంట? సాధువుల్లాగా. ఎలా అంటున్నాడు? ఇంపైన మాటలు ఇచ్చకముల వలన, మనకు బాగా దగ్గరున్నట్లుగా, మనకు బాగా మంచి చేస్తున్నట్లుగా వచ్చి ఇదే వాక్యము, అది వాక్యం కాదు. వాళ్ళకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో, వాళ్ళకు తెలిసి తెలియని వాక్య భావాలతో, వాళ్ళకి ఎవరితో ఎవరో చెప్తే అర్థం చేసుకున్న దాంతో వచ్చి సంఘములో భేదాలు కలిగిస్తున్న వారు ఉన్నారండి సహోదరులు. జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. వాక్యమును మీకు తెలిసిన ఈ వాక్యమును, మీరు తెలుసుకుంటున్న ఈ వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి. కనిపెట్టుకుని ఉండవలసిన బాధ్యత మనదే, ఎవరో వచ్చి చెప్పేది కాదండి. వాక్యములో ఆ విధంగా ఉందో లేదో సరిచూసుకోవాలి. లేకపోతే అది నేను చెప్పినా, సువార్తికుడు చెప్పినా, ఎవరు చెప్పినా వాక్యంలో లేనిది చెప్తే నమ్మాల్సిన అవసరము లేదు. వాక్యంలో ఉన్నది చెప్తేనే నమ్మండి, ఆ ప్రకారంగా ముందుకెళ్ళండి. లేని మాట పుట్టించకూడదు అన్నాడండి. లేని మాట పుట్టించకూడదు, అది పాపము, దేవునికి వ్యతిరేకమైనది. కాబట్టి మనము దేవుని మాటలను కనిపెట్టు వారమై ఉండాలి.